మన పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతి గారి సందర్భంగా మనము ఈ రోజు మనమందరం స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. చేయి చాపి ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా మనం ఏవైతే స్కూళ్ళలో ప్రతిజ్ఞ చేస్తామో అదే విధంగా ఆ ప్రతిజ్ఞ చేయాలని చెప్పి అందరూ చేతులు చాపాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చెప్పండి. స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా పచ్చదనం, ప్రకృతి, పచ్చదనం యొక్క ప్రాముఖ్యతను మరియు హరితాంధ్రప్రదేశ్పై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషిగా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. జై హింద్.
స్వచ్ఛత హీ సేవ అనే కార్యక్రమము మన జాతి పిత మహాత్మా గాంధీ గారి అడుగుజాడల్లో నడవాలి అనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టారు. ఈ కార్యక్రమంలో ఇప్పుడు చెప్పిన మన సహోదరులు బాహుద్దీన్ గారు చెప్పారు. దీన్ దయాళ్ వారి పుట్టినరోజు, దీన్ దయాళ్ ఉపాధ్యాయ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు హమ్ సబ్ ఏక్ సాథ్ హై, ఏక్ దిన్ ఏక్ ఘంటా అని చెప్పేసి ఈ కార్యక్రమం చేయాలి అని చెప్పేసి చెప్పారు. అయితే ఇది ప్రైమ్ మినిస్టర్ గారు, దీనికి CEO గారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో దీనికి చంద్రబాబు నాయుడు గారు కన్వీనరు కాబట్టి వారి ఉద్దేశానుసారము మన జాతి పిత గారు చెప్పినట్లు వాళ్ళు చేసేదే కాదు, మా సొంత కార్యక్రమాలు మేము కూడా దాంట్లో పాలు పంచుకోవాలి. శ్రమదానంగా అయినా కానీ మానవత్వంతో మనం కూడా మీ అందరితో పాటు ఉన్నామని చెప్పేసి మున్సిపల్ వర్కర్లతో పాటు మేము కూడా పని చేయాలి. మన శుచి శుభ్రత గురించి ఆలోచించి మన పరిసరాలు, మనము డ్రైనేజ్ అయితేనేమి ప్రతి ఒక్కటి మేము క్లీన్గా పెట్టుకుంటే ఆరోగ్యమే మహాభాగ్యం అన్నట్లు చాలా వరకు బాగుంటుంది. అదేవిధంగా ఈరోజు మొన్న వరకు వానలు కురిశాయి, డ్రైనేజీలు సరిగ్గా పారక దాంట్లో దోమలు కూడా విపరీతంగా ఉన్నాయి. ఇళ్లలో దోమలు కుట్టిన తర్వాత వ్యాధులు వస్తాయి చిన్న పిల్లలకు, వాళ్ళకి అందరికీ. అదేవిధంగా వాళ్ళకు కూడా ఈరోజు ఆ రకంగా కాకుండా ఫాగింగ్ చేయించుకోవాలి. మనం కూడా దోమతెరలు కట్టుకొని బాగా ఇదిగా ఉండాలి. అదేవిధంగా నీటి కుండలు బాగా ఎండన పెట్టి 1 గంట 2 గంటలు దాని తర్వాత నీళ్లు పెట్టుకోవాలి. ఎందుకంటే దానిపైన కూడా దోమలు వాలి ఆరోగ్యాలు చెడిపోతాయి. కాబట్టి మన పరిసరాలు అవన్నీ మేము శుభ్రంగా పెట్టుకోవాలి. వారితో పాటు మన వంతు మన కార్యక్రమం అని చెప్పేసి మనం కూడా పాటుపడాలి. అదేవిధంగా తడి చెత్త పొడి చెత్త అన్నట్లు సపరేట్ చేసి వాళ్ళకి ఇవ్వాలి. అదేవిధంగా ఈరోజు పెద్ద పెద్ద వాకిళ్ళు ఉన్న అంటే లోకిళ్ళు ఉన్న వాళ్ళు గుంతలు కొట్టి మనము కోసే కూరగాయలు అయితేనేమి ఆకుకూరలు ఇలాంటివన్నీ ఆ చెత్త చెదారాలు వేసి దాన్ని ఎరువు చేసుకొని మనం చిన్న చిన్న కుండీల్లో మనము స్థలం లేకున్నా కానీ డాబాల పైన కానీ చెట్లు పెంచుకోవాలి అని చెప్పేసి కూరగాయలు దాంట్లోకి వేసుకోవడానికి బాగుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, అంతకు ఒక విషయం ఏమంటే మన పరిసరాలు శుభ్రంగా పెట్టుకోవాలి. వారిదే ఈ పని అనుకోకుండా మనం కూడా మన కర్తవ్యంగా మన బాధ్యతగా మేము చేయించుకోవడమో లేకుంటే మన చేతనైనంత వరకు మన పరిసరాలు మేము శుభ్రంగా పెట్టుకోవాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
పేరు పేరున నా నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మనము స్వచ్ఛత హీ సేవ 2025 కార్యక్రమం మనం ఇక్కడ జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మనము ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన యొక్క శానిటరీ వర్కర్స్ ఎవరైతే ఉంటారో మన హాస్పిటల్ తరఫున అయితే ఏముంది, మన మున్సిపాలిటీ తరఫున వర్కర్స్ వాళ్ళకందరికీ ఈ కార్యక్రమంలో భాగంగా అందరికీ ఇక్కడ హెల్త్ చెకప్స్ ఇక్కడ ముఖ్యంగా చేయబడుతున్నాయి. వాళ్ళ యొక్క health medical checkups, x-ray, ECG, HB టెస్టులు, బ్లడ్ టెస్టులు, వాళ్ళకి ఏదైనా జబ్బులున్నా కూడా అన్ని జబ్బులు ఇక్కడ మన దగ్గర హాస్పిటల్లోనే ఫ్రీగా ప్రతి ఒక్క వాళ్ళ వాళ్ళ కుటుంబాలకి వాళ్ళకి అందరికీ ఇక్కడ ఈరోజు మనము ఈ కార్యక్రమం మనం ఇక్కడ మొదలు చేయబడినది. కాబట్టి ప్రతి ఒక్కరి యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేయాలని చెప్పేసి అందరూ నేను ప్రార్థిస్తున్నాను.
కదిరి మున్సిపాలిటీ ఏరియా మొత్తం అన్ని విధులను పరిశుభ్రంగా పాటించాలనే ఉద్దేశంతో ఈరోజు ఉదయం చైర్మన్ గారు, ఇతర కౌన్సిలర్స్ మరియు మేడం గారు, పర్వీన్ బాబు గారు అందరి ఆధ్వర్యంలో పొద్దున ఉదయం మన నరసింహస్వామి గుడి ఆవరణలో ఊడ్చడం జరిగింది. ఎందుకంటే వీళ్ళందరూ నాయకులే ఆ విధంగా పరిశుభ్రత పాటించాలనే ఉద్దేశంతో ప్రజలకు అదొక చైతన్యంగా చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు కూడా పాల్గొనడం జరిగింది. అలాగే మున్సిపాలిటీలోని వర్కర్స్ అందరూ, శానిటేషన్ సిబ్బంది వారి వారి ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ మన ఊరిని కాపాడుతూ మా యొక్క ఆరోగ్యాన్ని కూడా కాపాడేందుకు ప్రయత్నించాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
मेरा सलाम। यहाँ पर हाजिर हैं, तुमको सबको मेरा सलाम। और देखो, ये प्रोग्राम जो रखी वो आपको सबको भी सेहत तंदुरुस्ती और सबको भी अपनी ये बरकरार रखने के लिए, सेहत बरकरार रखने के लिए और काम करने वालों कुछ नहीं, हमारे साथ काम कर रही उनकी सेहत का भी हमें ख्याल करना कर को बोल को, सब वास्ते भी अच्छा रहना कर को बोल को ये प्रोग्राम रखी। उसके ऊपर आप सब काम कर रही, हमें वहाँ खुशी है। और सबसे भी ज़्यादा क्या है कि तो बीमारियों को जगह नहीं देना कर को बोल को, पाकी सफाई का ज़रा ख्याल करना। और सब वास्ते भी सेहत तंदुरुस्ती से सबको भी हॉस्पिटल के आदमी होंगे, दूसरे आदमी होंगे, सबको भी सब वास्ते भी अच्छा रहना, अच्छे रहे तो बीमारियों से दूर रहे तो सब वास्ते भी अच्छा रहता है। नहीं तो तरह तरह के बीमारियाँ गिलाजत से चाहती, उसके लिए सब पाकी सफाई से रख ले को, सब बात से अच्छे रहे तो सेहत तंदुरुस्ती बरकरार रहती है कर को बोल को ये बात समझाने के वास्ते आज ये प्रोग्राम रखी। अच्छा, शुक्रिया, मैं सबका भी शुक्रिया अदा करती हूँ।
కావచ్చు, సూపర్వైజర్లు కావచ్చు, మా హాస్పిటల్ పనిచేసే శానిటరీ వర్కర్స్ కావచ్చు, వీళ్ళందరి ఆరోగ్యం ఎలా ఉందని చెప్పేసి ఒకసారి చెక్ చేసి వీళ్ళకి ఏమైనా చర్మ వ్యాధులు ఏమైనా వస్తున్నాయా, బీపీ షుగర్లు ఏమైనా ఉన్నాయా, ఇంకా వేరే జబ్బులు ఏమైనా ఉన్నాయని చెప్పేసి అన్ని స్క్రీనింగ్ చేసి మందులు ఇవ్వడం కోసం ఈరోజు ప్రత్యేకంగా ఈరోజు ఈ మొత్తం సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు జరిగే ఈ మొత్తం కార్యక్రమంలో ఒకరోజు ప్రత్యేకంగా మీకోసమే కేటాయించడం జరిగింది. ఆ రోజే ఈరోజు. ఇంకా చాలామంది రాలేదు మున్సిపల్ వర్కర్స్, దయచేసి వాళ్ళందరికీ ఇన్ఫార్మ్ చేయండి. అందరూ వచ్చి బీపీ షుగర్లు అన్నీ ఇక్కడ ఫ్రీగా చేస్తారు ఈరోజు. మీరే కాదు, మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఉన్నారో వచ్చి చేయించుకోమని చెప్పండి. దయచేసి నెలకు ఒకసారి, గత సంవత్సరం ఎమ్మెల్యే గారు చెప్పడం కూడా జరిగింది, నెలకు ఒకసారి మీరందరూ వచ్చేసి ఇక్కడ పరీక్షలు చేయించుకోమని చెప్పేసి మేము మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడి ఏ రోజు మీరు వస్తారనేది సూపరింటెండెంట్కి ఇన్ఫార్మ్ చేస్తే ఆ రోజు ప్రత్యేకంగా మీకు వైద్య శిబిరం ఒకటి ఏర్పాటు చేస్తాం ప్రతి నెల ఒకసారి. కాబట్టి ఈ అవకాశం వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
మీకు ఆల్రెడీ తెలుసండి, ఎక్స్రే ఫామ్స్ పెట్టుకోవాల్సింది కదా. సిస్టర్ని పిలవండి.